Thank you so much sir. అవునా సార్? మేడం. పిలుస్తాను కాదు, నువ్వు చేద్దాం మెల్లగా. ఓకే ఓకే సార్. చేయాలంటే ముందలే వదిలేయచ్చు, కానీ సరైన డ్రైనేజ్ వ్యవస్థ, సరైన రోడ్డు వ్యవస్థ, సరైన నీటి వ్యవస్థ ఏర్పాటు చేశాకే, సరైన కరెంటు కూడా ఇంటికి వచ్చాక. అలాగే సార్, నేను వస్తాను. అలాగే రెండు ఇచ్చా కదా, నేను పక్కన ఉంటాను సార్. మా వాళ్ళే సార్, నేనున్నా వాళ్ళన్నా ఒకటే సార్. మీరు ఈరోజు మచిలీపట్నంలో ఈ టిడ్కో గృహాల్ని గోసంఘం దగ్గర ఎనిమిది వందల అరవై నాలుగు మందికి ఈరోజు అందజేయడం జరిగింది. అంటే ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలు, మేము ఎప్పటికైనా అంటే పుట్టినప్పటి నుంచి అద్దెలలోనే బతుకుతున్నాం, సొంత ఇల్లులో కడ కడప్పుడైనా అంటే చనిపోయే లోపు సొంత ఇంట్లో బతకాలనుకున్న చాలామంది కోరిక ఈరోజు నెరవేరబోతుంది. వీళ్ళకి బిల్డింగ్లతో పాటు roads, drainage facility, water facility, electrical facility, sewage ప్లాంట్తో సహా అన్నీ కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఈరోజు అప్పగింత కార్యక్రమం మాత్రం జరిగింది. వాళ్ళు వాళ్ళ అంటే వాళ్ళ మతాల రీత్యా, వాళ్ళ అంటే వాళ్ళ డేట్స్ రీత్యా వాళ్ళు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ గృహప్రవేశం చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇది తీసుకునే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటామని ఇక్కడ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.